గుంటూరు జిల్లా పోలీస్ పరేడ్ గ్రౌండ్లో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. పోలీసుల నుంచి గౌరవ వందనాన్ని స్వీకరించారు. గుంటూరు జిల్లా నుంచి ఎందరో మహనీయులు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని త్యాగాలు చేశారని కలెక్టర్ గుర్తు చేశారు. వారందరికీ జోహార్లు అర్పించారు. ఎందరో మేధావుల కృషి వలన రాజ్యాంగం రూపొందిందని నాగలక్ష్మి చెప్పారు. మన దేశం ప్రజాస్వామిక, లౌకిక, సామ్యవాద, సర్వసత్తాక గణతంత్ర రాజ్యంగా ఏర్పడిందని చెప్పారు. అంబేద్కర్ను అందరూ స్మరించుకోవాలన్నారు. జిల్లాలో జరిగిన సంక్షేమం, అభివృద్ధి గురించి తెలిపారు.
స్వాతంత్ర సమరయోధులు ఎన్నో త్యాగాలు, ఎనలేని సేవలు చేశారు. వారికి ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తున్నాను. ఎందరో మహనీయులు, మేధావులు కృషి వల్ల భారత రాజ్యాంగం రూపొందించబడి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీ నుండి అమల్లో వచ్చింది. ఈ శుభ దినం మనం ఈ శుభదినము మన దేశ ప్రజాస్వామ్య, లౌకిక, సామ్యవాద, సర్వసత్తాక గణతంత్ర రాజ్యాంగంగా ఏర్పడింది. ఈ సందర్భంగా భారత రాజ్యాంగ రూపకర్త బాబాసాహెబ్ అంబేద్కర్ను స్మరించుకొని నివాళులర్పించడం మన అందరి కర్తవ్యం.